ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. గన్నేరువరం మండలంలోని జంగాపల్లి గ్రామంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు తిప్పర్తి నికేష్ ఆధ్వర్యంలో గురువారం రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గొప్పతనాన్ని, ఆవశ్యకతను కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా మోడీ ప్రభుత్వం అనేక చారిత్రాత్మక కార్యక్రమాలు చేపడుతుందని, మహిళలు రాజకీయంగా ఎదగాలని ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కేటాయించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఏలేటి చంద్రారెడ్డి, విలాసాగరం రామచంద్రం, పంబాల రాజశేఖర్, సురేందర్, పుల్లెల రాము, బండి తిరుపతి, కుర్ర హరీష్, కూన మహేష్, మచ్చ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.